రోజు ఎవరు వాట మేము తీసుకుంటలేము. ఈ సీతక్క ఎన్కికేసుకొని నాయకులకి ఇట్లా లడాయి చేసి లంబాడాలతో లడాయి చేస్తే మేము గెలుస్తామని అనుకుంటుంది. కానీ బిడ్డ సీతక్క ఎక్కడి నుంచి వచ్చినావు? ఈ లంబాడోళ్ళు అందరూ ఏకతాటిగా ఈ ఓట్లు వేస్తేనే ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో పోయి నువ్వు మంత్రి పదవిలో సీట్లో కూర్చున్నావు. ఈరోజు మమ్మల్ని కించపరిచి మాకు లడాయి పెట్టించి నువ్వు మెల్లగా కూర్చుంటా అంటున్నావు. కానీ నీ వల్ల ఏం కాదు. నువ్వు ఆ మంత్రి పదవికి రాజీనామా చేసి నువ్వు కోయలో అట్లా పోయి అక్కడ పోయి యుద్ధం చేసి మాతోని యుద్ధానికి రా. రాజీనామా చేసినే మంచిది. ఎందుకంటే నువ్వు అట్లాంటి మాట్లాడటానికి ఏమాత్రం వీల్లేదు. లంబడోళ్ళు అంటే అంత కించపరిచి మాట్లాడటం ఏం మాత్రం కరెక్టు లేదు. పందిలతోని పోల్చడం ఏమాత్రం కరెక్టు లేదు. బురదల పంది లెక్క మేము ఏ ఏ రోజు మిమ్మల్ని మేము పోల్చలే. మాకు పందితోని పోల్చడం ఏమాత్రం కరెక్టు లేదు. రాజీనామా చేసి వస్తేనే మంచిది. రాజీనామా చేసి లంబడళ్ళతోని పోరాటం ఏందో సిద్ధంగా వస్తాం, చూసుకుందాం.